Welcome to my channel Koustubam. ఒక మనిషి సంపాదన అనేది అతను పెట్టే ఖర్చును బట్టి ఉంటుంది. ఉన్నంతలో బ్రతికేవాడికి ఎప్పుడూ కూడా ఎంతో కొంత మిగిలే ఉంటుంది. బాగా డబ్బు ఉన్నవాళ్ళు మాత్రమే సంతోషంగా ఉంటారు అనేది కేవలం ఒక అపోహ మాత్రమే. వ్యాపారంలో విజయం సాధించటంలో ఎలాంటి ఛేదించలేని రహస్యము ఉండదు. నీవు ప్రతిరోజు నీ పనిని సక్రమంగా చేయగలిగితే నీదే విజయము. కొంచెము తెలివితేటలు వాడితే ఏమి చేయాలో నీకు క్లారిటీ ఉంటే అన్నీ సులభంగానే ఉంటాయి, తెలుసుకో. నీ గురించి నువ్వు తెలుసుకున్న దానికంటే నీ గురించి బయట వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవడము ముఖ్యము. అవును, దానము చేసిన దానికి ప్రయోజనము ఎప్పుడు ఉంటుందో తెలుసా? నీ నుండి దానము పొందినవారు దాన్ని సరిగ్గా ఉపయోగించినప్పుడు. ఆలోచించు. నీవు ఎప్పుడూ ఎవరి గురించి అయినా ఎవరైనా ఏది అయినా చెప్పినా కూడా వినవద్దు. నీ అంతట నీవు ఆ విషయములు తెలుసుకో. నీవు ఎవరూ చేయలేనిది చేయి. అప్పుడే నీవు ఎవరూ చేయలేని పని చేసి ఎవరూ అందుకోలేని విజయము అందుకుంటావు. Thanks for watching. Like, share and subscribe my channel.